హాయ్ అండి, మొత్తానికైతే నర్సరీ నుంచి ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇక్కడ ఎంట్రీ వేలో ఇవన్నీ బోన్సై ట్రీస్ చూసారా, ఎన్ని ఇయర్స్ ఓల్డ్ ఉంటాయో అసలు. ఈ గ్రాఫ్టింగ్ చేయడం కూడా పెద్ద ఆర్ట్ అండి నిజంగా, ఎంత టాలెంట్ కావాలంటే దానికి. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న బోన్సాయి ట్రీస్ చూసారా. అండ్ ఇవైతే మేము తీసుకున్నాము సక్లెన్స్, ఒక సెవెన్ సక్లెన్స్ అండ్ కొన్ని ఇండోర్ ప్లాంట్స్, నిమ్మ చెట్టు, కరివేపాకు చెట్టు ఏవేవో తీసుకున్నాం. మా హస్బెండ్ చేతిలో ఉన్నవేమో డాన్సింగ్ బ్యాంబూ, అందులో చిన్నదంట మా అబ్బాయి అంట, ఇంకొకటి నేనంట, ఇంకొకటి ఇంట్లో ఉంది అది మా హస్బెండ్ అంట అని చెప్తున్నారనమాట. అండ్ ఇంకా మొక్కల్ని చూస్తే ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుందండి మా హస్బెండ్కి మాత్రం. అసలు నిజంగా మనుషులతో కూడా అంత ప్రేమించరేమో నాకు తెలిసి ప్లాంట్స్ని, అంత ప్లాంట్స్ అన్నా డాగ్స్ అన్నా పెట్స్ అన్నా తనకి చాలా ఇష్టం అనమాట. సో మోస్ట్లీ వాటి మీదే స్పెండ్ చేస్తూ ఉంటారు. So this is how we spend our day at the nursery అండి.